Jaganmohan Reddy బ్రహ్మాస్త్రాన్ని సంధించబోతున్నారా? మద్యం కుంభకోణం కేసులో తనను టచ్ చేస్తే అదే చేస్తారా? జైల్లో ఉండగానే ఉప ఎన్నికలకు వెళతారా? పార్టీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తారా? ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఇదే చర్చ నడుస్తోంది. ప్రస్తుతం బెంగళూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం విషయంలో గట్టిగానే ఆలోచన చేస్తున్నారు. నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ప్రతి వారం మూడు రోజుల పాటు తాడేపల్లి ప్యాలెస్కు వచ్చేవారు. కానీ ఈ వారం ఆయన కనిపించలేదు. బెంగళూరు వేదికగా కీలక చర్చలు జరుపుతున్నట్లు అర్థమవుతోంది. తొలుత మద్యం కుంభకోణం కేసును చాలా ఈజీగా తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు పరిస్థితి చేదాటేలా ఉండడంతో జగన్మోహన్ రెడ్డిలో కలవరం ప్రారంభమైనట్లు ప్రచారం నడుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డికి జైలు జీవితం కొత్త కాదు. ఒక విధంగా చెప్పాలంటే జైలు జీవితమే ఆయనను ఈ స్టేజ్ తెచ్చిపెట్టింది. అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. దాదాపు పదహారు నెలల పాటు జైల్లో ఉండిపోయారు. అప్పటికే రాజశేఖర రెడ్డి మృతి చెంది ఉన్నారు. అనవసరంగా కక్ష సాధింపునకు దిగారని జగన్మోహన్ రెడ్డిపై విపరీతంగా సానుభూతి లభించింది. అందుకే అప్పట్లో ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు కూడా మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయంలో సీనియర్ల అభిప్రాయాలను తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో స్పందన రాలేదని తెలుస్తోంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. అయితే ఆ ప్రచారంలో ఎంతమాత్రం నిజం ఉండే అవకాశం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిసి నడుస్తున్నాయి. ఇటువంటి తరుణంలో సాహసం చేస్తే వ్యతిరేకత తమకు కలిసి వస్తుందని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈ సాహసం చేస్తారని తెలుస్తోంది. మరేం జరుగుతుందో చూడాలి.